ఎందుకని? ఆమె చేతిలో సంహరింపబడ్డాడు, ఆమె ఎందు ఐక్యమయ్యాడు. ఇంకా ఇంక ఇంకింతకన్నా నేనేం చెయ్యాలరా నిన్ను? ఇక నిన్ను ఉంచి ఉపకారం లేదు కాబట్టి తీసేయాలి. నేను తీసేసి వదిలేయడం కాదు, నాలో కలుపుకుంటా. ఏ భావనలు పొందినవాడివైనా, ఏ అధర్మాన్ని పట్టుకున్నవాడివైనా నా చేతిలో మరణించావు కాబట్టి నాలో ఐక్యమవుతున్నావు. అంటే ఆ తల్లి చేసినటువంటి ఏ కార్యమునందైనా దయ వినా ఇంకొకటి ఉండదు. అలా ఉండేది లోకంలో ఎవరు? అమ్మ. అమ్మ అంటే రాశీభూతమైన దయ ఈ ప్రపంచం మొత్తం మీద. అసలు దయ అన్న రెండు అక్షరాల్ని తీసుకొచ్చి ప్రాణం పోస్తే అదే కన్న తల్లి. కానీ కన్న తల్లికి ఒక పరిమితి ఉంటుంది. ఆమె నన్ను కన్న తల్లి కనుక నా మీద అంత ప్రేమ ఉండొచ్చు, నా పక్కవాడి మీద ఉండాలని నియమం ఏం లేదు. కానీ ఈమె నా జన్మనిచ్చిన తల్లి, ఆ తల్లి జగత్తులకు తల్లి, లోకమాత, జగజ్జనని. ఆమె ప్రేమ అన్ని ప్రాణుల మీద అలాగే ఉంటుంది. అయినప్పుడు ఆమె కృప విస్తారమైన కృప కదూ. ఎంత దయ కలిగిన తల్లివమ్మా, నీ దయని కొలవడం ఎవరికి సాధ్యమమ్మా? ఏమి ప్రేమైకమూర్తివమ్మా. ఈ భావనతో నిజంగా భ్రమరాంబ దేవాలయంలో నిలబడిన నాడు, ఆ తల్లి వంక చూస్తున్న నాడు కన్నుల వెంట ఆనంద భాష్పాలు పడవు. అమ్మా, ఇంతకాలానికా వచ్చి నిన్ను చూస్తున్నాను బిడ్డని, ఇంతకాలం నుంచి నన్ను నువ్వు గోదావరి నీరై పెంచి పోషించి కాపాడావా, గోమాతవై కాపాడావా, కానీ ఇన్నాళ్ళకు వచ్చానా అమ్మా నిన్ను చూడ్డానికి అని ఎంత ఆనందం కలుగుతుంది. అందుకే చాంచల్యారుణలోచనాంచిత కృపాం చంద్రార్ధచూడామణిం. శంకరాచార్యుల వారి వాంగ్మయం అంటే అదొక అద్భుతమైనటువంటి స్వరూపం. మనందరికీ తల్లి, మనందరికీ తల్లి అనగానే ఆమె ఎవరు? మన నాన్నగారి భార్య, మా అమ్మగారు అన్నాను అనుకోండి, ఆమె ఎవరు? మా నాన్నగారి భార్య. మా నాన్నగారు ఆమె వంక అనురాగంతో చూస్తారు, ఆమె నా వంక వాత్సల్యంతో చూస్తుంది. నేను మా అమ్మని పరమ ప్రేమతో మా అమ్మ అన్న భావనతో చూస్తా. ఆమె తన శృంగార భావనలన్నీ పరమశివుని ఎందుంచుకుంటుంది, పరమశివుని శృంగార భావనలన్నీ ఆమె ఎందుంటాయి. కాబట్టి వాళ్ళిద్దరూ నా తల్లిదండ్రులు, వాళ్ళిద్దరూ దంపతులు. కానీ నేను ఆమె బిడ్డని. అందుకే నేను ఆమె వంక చూసినప్పుడు మాతృభావనతో చూస్తా, మా అమ్మ అన్న భావనతో చూస్తా. ఆమె నా వంక చూసినప్పుడు వీడు పురుషుడు అని చూడదు, నా బిడ్డ నా కొడుకు అన్న భావనతో చూస్తుంది. అమ్మ మా అందరి మీద నీది కృప. శంకరుడి విషయంలో శృంగార భావన. నువ్వు ఎన్ని అవతారాలైనా తీసుకుంటావు, ఎంతమందిరికైనా కూతురుగా వస్తావు, కానీ నువ్వు భార్యవి మాత్రం ఒక్క శంకరుడికి.
అది నీకున్న గొప్పతనం అమ్మా. ఒక్క శంకరుడికే ఇల్లాలివి. ఇంకొక భావన ఎవడి మనసులోనైనా కదిలిందా ఆమె కన్ను ఎరిపెక్కుతుంది. శివే శృంగారార్ద్ర తదితరజనే కుత్సనపరా అంటారు శంకరులు. వెంటనే ఆవిడ కన్నుల్లో రౌద్రరసం కనపడుతుంది. ఏమిట్రోయ్ మగవాడి అన్నట్టుగా నిలబడి చూస్తున్నావు స్త్రీ భావనతో నీ అమ్మని. అమ్మ అన్న భావన పొంగుతున్న పాల మీద చల్లిన నీళ్లు. అమ్మా అన్న భావన అంత పరమ పవిత్రమైన భావన. అందుకే చంద్రార్ధ చూడామణి, అమ్మా నువ్వు అర్ధచంద్రుణ్ణి చూడామణిగా పెట్టుకున్నావు. మీరు ఇప్పుడు అన్న మాటలు అందులో లేవు కదండి అంటారేమో. పూర్ణచంద్రబింబాన్ని మధ్యలోకి ఇలా గీత గీసి సగం చేశారనుకోండి, ఏదో పుచ్చకాయని కోసినట్టు గీత గీసి సగం చేశారనుకోండి, ఈ కిందనున్న భాగం ఉంటుందే అది తదియనాటి చంద్రరేఖగా తగ్గిపోతే కిరీటంలోకి వస్తుంది. పైన ఉన్న భాగం ఉంటుందే అది చూడామణిగా నుదుటి మీదకి వస్తుంది. మీకు తేలిగ్గా పట్టుకోవడానికి మార్గంగా నేను చెప్పి చూడామణిగా వస్తుంది. చూడామణికి శిరోరత్నము అని పేరు. చూడామణి ఎవరి ప్రీతి కొరకు పెట్టుకుంటారు అంటే భర్తృప్రీతి కొరకు పెట్టుకుంటారు. అందుకే భర్త పక్కన లేకపోతే చూడామణి తీసేస్తూ ఉంటారు. శ్రీరామాయణంలో భర్త పక్కన లేడు కాబట్టి సీతమ్మ చూడామణిని తీసేసి మూటకట్టి శిశుపావృక్షానికి తగిలించింది అని కదూ. కాళికాపురాణంలో ఆభరణముల గురించి మాట్లాడతారు. అందులో పరమ పవిత్రమైన ఆభరణం భర్త మీద ప్రీతికి సూచన. ఆయన చూసి సంతోషించాలి ఆ అందాన్ని తప్ప బిడ్డల సంతోషం ఎప్పుడూ అమ్మగానే. అందుకనమ్మా చంద్రార్ధ చూడామణి, మేమందరమైతే చూడామణి పెట్టుకుంటాం. చూడామణి పెట్టుకుని భర్త పట్ల ఉన్నటువంటి ప్రీతిని ఆవిష్కరిస్తాం. అమ్మవారు మా నాన్నగారు ఉన్నారే పరమశివుడు, మా నాన్నగారు మన నాన్నగారు, మన నాన్నగారైనటువంటి పరమశివుడి పట్ల మన అమ్మైనటువంటి భ్రమరాంబ ప్రీతిని ఆవిష్కరించడానికి మనలా ఆమె కూడా లౌకికమైన చూడామణిని పెట్టుకుంటే ఎలా? అందుకని ఆవిడ లౌకికమైన చూడామణిని పెట్టుకోదుట. పెట్టుకోకుండా అర్ధచంద్రబింబాన్ని అంటే పూర్ణచంద్రుడిలో పైన ఉన్నటువంటి సగం ముక్కని చూడామణిగా తగుల్చుకుందనుకోండి, అసలే చల్లని తల్లి. ఆ పైన ఆమె యొక్క లలాటము ఒక చంద్రవంకలా ఉంటుంది. ఎందుకని లలాటం లావణ్యద్యుతి విమలమా భాతి తవయత్తని కదా శంకరులు సౌందర్యలహరిలో. అష్టమి నాటి చంద్రరేఖ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చల్లటి తల్లి కాబట్టి కాంతులతో ఉంటుంది ఆమె నుదురు. దాని మీద మళ్ళీ అర్ధచంద్రుడి వంటి చూడామణి. ఇప్పుడు అసలు ఆవిడ ముఖం చూడగానే ఎంత చల్లని తల్లి. ఒక్క చంద్రుణ్ణి చూస్తేనే హిమకరహ, శంకరాచార్యుల వారికి చాలా ఇష్టమైన పేరు ఇది చంద్రుడి విషయంలో. చల్లని వాడు, అందరూ ఆయన వంక చూసి పొంగిపోతారు. ఎంత తాపాన్ని పొందినవాడైనా రాత్రి అయ్యేటప్పటికీ చంద్రబింబం వంక చూశాడనుకోండి అబ్బా అని ఆనందపడిపోతాడు. చంద్రబింబం వంక చూశాడనుకోండి ఎవరికైనా మనసు ఆనందాన్ని పొందుతుంది.
అమ్మ వంక చూసినప్పుడు అమ్మ అందంతో సంబంధం ఉండదు. అమ్మ అందం ఏమిటి? అమ్మే అందం లోకంలో. అందుకే సౌందర్య లహరి. అమ్మ ఎనభై ఏళ్ళు రానివ్వండి, తొంభై ఏళ్ళు రానివ్వండి, పళ్ళన్నీ ఊడిపోయి ముందు రెండు పళ్ళే ఉండనివ్వండి, నవ్వితే రెండు పళ్ళే కనపడుతున్నా పెద్ద పెద్దవి, చొంగ పక్క నుంచి కారిపోతున్నా, ఒళ్ళంతా ముడతలు పడిపోయినా అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాడి వత్తైపోయినటువంటి అమ్మ చెయ్యి తీసి కొడుకు ఆ తల మీద వేసి ఎరా నాన్న అనేటప్పటికి పొందేటటువంటి ఊరట, అమ్మ యొక్క స్పర్శలో ఉండే ఆనందం, అమ్మ పెట్టిన అన్నానికి ఉన్న రుచి, అమ్మ మాటకున్నటువంటి అమృతత్వం లోకంలో ఎక్కడ ఉంటుంది? అమ్మ అమ్మగా అందం. అందుకనమ్మా మాకు నువ్వు అమ్మగా అందం ఎప్పుడు. ఆయన సంతోషించడానికి నీ అందానికి చూడామణి, అది ఆయన మీద ఆమెకున్న ప్రీతికి చిహ్నం. అందుకే ఆమె ఆయనకు ఇల్లాలు, మనకి జగజ్జనని, శివకామ సుందరి, మనకి జగన్మాత, మనకి అమ్మ, ఆయనకి భార్య. అందుకే ఆయన ప్రీతిని ఎన్నడూ ఆమె వదిలిపెట్టదు. ఆయన సంతోషించడమే ఆమెకి అత్యంత ప్రధానం. ఎందుకని అంటే లోకమర్యాదని విడిచిపెట్టి ప్రవర్తించరు శంకర భగవత్పాదులు కూడా. అందుకే సౌందర్యలహరి చేసిన మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు. అసలు ఈ లోకంలో శాంతి అన్న రెండు అక్షరాలు ఎక్కడుంటాయి అంటే అనుకూలమైన దాంపత్యంలో ఉంటాయి. ఎంత సంపాదించాడన్న దాంతో కాదు, ఎన్ని కష్టాలు పడ్డారన్న దాంతో కాదు, భార్యాభర్తల ఇద్దరి యొక్క మాట ఒక్కటైతే, ఇద్దరి మనసులు ఒకటైతే, ఎన్ని కష్టాలలో ఉండనివ్వండి, ఇద్దరూ చేయి చేయి పట్టుకుని ప్రస్థానం చేసిన నాడు ఆ కష్టాలు కష్టాలు కావు, సంతోషంతో కాలం గడిపేస్తారు. భానుమతి రామకృష్ణ గారి తల్లిదండ్రుల కథ చదివితే ఆశ్చర్యపోతాం. ఆమె ప్రఖ్యాత చలనచిత్ర నటి, గొప్ప గాయకురాలు. తినడానికి లేకపోతే బచ్చలి కూర ఉడికించుకొని కొద్దిగా ఉప్పు కారం చల్లుకుని ఇద్దరూ తిని త్యాగరాజస్వామి పంచరత్న కీర్తనలు రాత్రంతా పాడుకుంటూ కూర్చునేవారు. కానీ అదే భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి ఇరవై నాలుగు గంటలు ఒకరిని ఒకరు దెప్పి పుడుచుకున్నారనుకోండి, అంతకన్నా అశాంతి కూడా ఉండదు. ఎవరికి ఎంత అనారోగ్యం రానివ్వండి, మా ఆయనకి నేనంటే ప్రాణం అన్న మాట ఆమెకి ప్రాణం పోస్తుంది. అటువంటి ఉత్తమురాలు. నేను ఒక చోట విన్నాను, పేర్లు ఎందుకు చెప్పడం, నీ వల్ల బ్రతికున్నానే అన్నాడు ఒక ఆయన. ఎందుకని అంటే ఆయనకున్న అనారోగ్యానికి, ఆయన పడిన ఇబ్బందికి ఆయన ఎంత శక్తివంతుడు అనుకుంటే అంటే అనుకుంటే శరీరం వదిలిపెట్టేయగలడు యోగంతో, అంత గొప్పవాడు. నీ కోసం ఉన్నాను ఈ శరీరంలో అన్నారు రోజు. అంటే అంత ఉత్తమురాలు.
ఆ దాంపత్యం అంత గొప్పది. ఆ దాంపత్యంలో భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి అనురాగం ఉండాలి. అది మొట్టమొదట ఎక్కడ చూపిస్తున్నారంటే పార్వతీ పరమేశ్వరుడు ఎందు చూపిస్తున్నారు. అలా అనుకూలమైన దాంపత్యము లేనినాడు ఆ పిల్లలకి ఎక్కడి నుంచి సంతోషం ఉంటుంది? ఇంట్లో అస్తమానం తల్లిదండ్రులు కీచులాడుకుంటున్నారు అనుకోండి, ఆ పిల్లలకి శాంతి ఉండదు ఇంట్లో. వాళ్ళకి అక్కర్లేని ఆలోచనలు వస్తాయి. అక్కర్లేని ఆలోచనలు రాకుండా ఉండాలంటే దక్షత కలిగి ఇద్దరూ ఒక్క మాట మీద ఉండి పరమప్రేమతో ఉండేటటువంటి తల్లిదండ్రులు అనుకోండి, అవే బుద్ధులు చక్కగా పిల్లలకు వస్తాయి. కాబట్టి అమ్మ నీకు మా నాన్నగారి మీదంత ప్రేమ, అందుకని చూడామణి పెట్టుకుంటావు. మాలా కాదు, అర్ధచంద్రబింబాన్ని చూడామణి చేసుకుంటాం. ఇక రెండవది చెప్పాలా, ఇంత ఉత్తమురాలు ఇల్లాలు కాబట్టే కాముణ్ణి కాల్చినవాడు వశపడ్డాడు నీకు. వశపడి కామీశబద్ధ మంగళ్య సూత్ర శోభిత కంధరా నీ మెళ్ళో తాళిగట్టి పక్కన వచ్చి కూర్చున్నాడు. కూర్చున్నాడు కాబట్టి మేమందరం ఉన్నాం. మా పాపపుణ్యములను పోగొట్టుకోవడానికి శరీరాలు వచ్చాయి. ఇదిగో ఉత్తమ కార్యాలో దేవీ నవరాత్రులో నీ స్తోత్రమో ఏదో చదువుకుంటున్నాం. నీ అనుగ్రహం కాదు, నీ చూడామణి శక్తి కాదు. అందుకని శంకరులు చూడామణిని ప్రత్యేకంగా ప్రస్తావన చేయడం అంటే చూడామణిని అడ్డుపెట్టి ఏది మాట్లాడుతున్నారు అంటే అనుకూల దాంపత్య విశేషాన్ని, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహాన్ని. కాముణ్ణి కాల్చినవాడు అలాగే కూర్చున్నాడు అనుకోండి, కాముడు లేనినాడు బాణములు పడలేదనుకోండి, మనందరికీ శరీరాలు ఎలా వస్తాయి? శరీరాలు రాలేదనుకోండి, కొత్త పుణ్యం ఎలా చేసుకుంటారు? చేసిన పాపం ఎలా పోగొట్టుకుంటారు? అంటే కాముణ్ణి కాల్చిన వాడి గురించి తపస్సు చేసి ఆయన మనసు కరిగించి ఆయనతో మంగళసూత్రం కట్టించుకుని తెచ్చుకుని పక్కన కూర్చోబెట్టుకుని ఆయన్ని భర్తని చేసుకుని మనందరికీ తండ్రిని చేసి ఆ తల్లి మనందరినీ కంది కాబట్టి శరీరాలు పొందాం కాబట్టి భ్రమరాంబాష్టకం చెప్పుకుంటున్నాం. అమ్మా నీ గురించి వింటున్నాను, నీ యొక్క దయని స్మరించుకుంటున్నాం. ఎంత దయమ్మా నీది, ఎంత ప్రేమమ్మా శంకరుడి మీద. ఏదో మామూలుగా ఏదో ఇతర స్వరూపాల్ని వివాహం చేసుకోవడం తేలిక, కానీ శంకరుణ్ణి వశం చేసుకుని వివాహం చేసుకోవడం అంటే మాటలా? కాముణ్ణి కాల్చిన వాడిని భర్తగా తెచ్చుకోవడం అంటే మాటలమ్మా నీకు చెల్లింది.